హాయ్ అండి అందరికీ, Srinivasa village foods. ఈ మధ్యన కొత్తగా అయితే చిన్న స్మాల్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను నేనే ఓన్గా అయితే ఇక్కడ బెంగళూరులో స్టార్ట్ చేశాను. అయితే ఏం లేదండి, నా మెనూ ఉంటుంది కదా, నా మెనూలో అయితే chicken pickle, mutton pickle, fish, prawns అన్నీ ఉంటాయి. అలాగే గోంగూర పికిల్ కూడా యాడ్ చేయడం అయితే జరిగింది. సర్లే అని చెప్పేసి ఆన్లైన్ నుంచి అయితే నాకు ఇంతవరకు ఒకళ్ళు కూడా ఆర్డర్ అయితే ఇవ్వలేదండి. అంత ఆఫ్లైన్ ఆర్డర్సే నాకైతే. మా హస్బెండ్ తరపు నుంచి నాకు వన్ వీక్ ఒకటి రెండు అలా వచ్చినా సరిపోతుంది అనుకోండి. అయితే ఏమైందంటే పంపించేస్తూ ఉన్నాను. కొంతమంది అడిగారు గోంగూర విత్ మిక్స్డ్ గోంగూర ప్లస్ రొయ్యలు పచ్చడి కావాలని చెప్పి అడిగారనమాట. అడిగినప్పుడు ఎలాగో కస్టమర్ని పోగొట్టుకోలేం కదా, ఆర్డర్ని పోగొట్టుకోలేం కదా, అందుకని ఏం చేశానంటే సరే అని చెప్పేసి ఉన్నాయని చెప్పానండి. ఉన్నాయని చెప్పినట్టు సైలెంట్గా ఉండాలి కదా నేను. ఎక్కడున్నాయండి నా దగ్గర, ఎక్కడున్నాయి చెప్పండి, నా దగ్గర లేదు. అయినా కూడా ఏం చేశాను తెలుసా, పొద్దు పొద్దునే లేచి పదింటికి రెడీ అయ్యి మా ఊరు నుంచి, నేనుండేది బెంగళూరు దగ్గర కేరపేట అనే ఊర్లో, అయితే అక్కడి నుంచి రెడీ అయ్యి టెన్ ఓ క్లాక్కి రెడీ అయ్యి మైసూర్ బస్ ఎక్కానండి.
సిగ్గుందా మిస్టర్? నేను ఎక్కడికి వెళ్తే నీకేంటి? స్వతంత్ర భారతదేశంలో అందమైన ఆడపిల్లకి స్వేచ్ఛ లేకుండా పోయింది. అయినా నా లైఫ్లో నీ రూల్స్ ఏంటి? నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు? నీలాంటి ఎదవల వల్లే నాలాంటి అందమైన ఆడపిల్లలు రోడ్డు మీదకి రాలేకపోతున్నారు. బయటికి వస్తే చాలు ఎక్కడికి వెళ్తున్నా ఎక్కడికి వెళ్తున్నా అని అడుగుతూ ఉంటారు పెద్దలు.
మైసూర్ బస్ ఎక్కే మైసూర్ వెళ్ళి మైసూర్లో స్మార్ట్ బజార్ ఉందండి, దాని ఎదురుగా మెట్ల మీద కూర్చుని
Behave yourself.
ఇదిగోండి బిగ్ బాస్కెట్, ఈ బిగ్ బాస్కెట్లో గోంగూర అయితే ఆర్డర్ పెట్టడం అయితే జరిగింది.
సిగ్గుందా మిస్టర్? నేను ఎక్కడికి వెళ్తే నీకేంటి? స్వతంత్ర భారతదేశంలో అందమైన ఆడపిల్లకి స్వేచ్ఛ లేకుండా పోయింది. అయినా నా లైఫ్లో నీ రూల్స్ ఏంటి?
ఒకటి పెట్టాను, సరిపోద్దులే అనుకున్నానండి, చాలదు, కొంచెమే వచ్చింది,
నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు? నీలాంటి ఎదవల వల్లే నాలాంటి అందమైన ఆడపిల్లలు రోడ్డు మీదకి రాలేకపోతున్నారు. బయటికి వస్తే చాలు ఎక్కడికి వెళ్తున్నా ఎక్కడికి వెళ్తున్నా అని అడుగుతూ ఉంటారు పెద్దలు.
ఇంత వచ్చింది. కొంచెం ఎవరో మనసులో పెట్టుకోండి. ఏం చేశానో తెలుసా, తీసి ఆశ్చర్యపోతారా,
Behave yourself. సిగ్గుందా మిస్టర్? నేను ఎక్కడికి వెళ్తే నీకేంటి?
మళ్ళీ పెట్టా.
స్వతంత్ర భారతదేశంలో అందమైన ఆడపిల్లకి స్వేచ్ఛ లేకుండా పోయింది.
ఎన్ని కట్టలు తీసుకొచ్చాను చూడండి,
అయినా నా లైఫ్లో నీ రూల్స్ ఏంటి? నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు? నీలాంటి ఎదవల వల్లే నాలాంటి అందమైన ఆడపిల్లలు రోడ్డు మీదకి రాలేకపోతున్నారు. బయటికి వస్తే చాలు ఎక్కడికి వెళ్తున్నా ఎక్కడికి వెళ్తున్నా అని అడుగుతూ ఉంటారు పెద్దలు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు అండి. ఇంకా పెడదామని చూసా,
Behave yourself. సిగ్గుందా మిస్టర్?
ఇంకా పెడదామని చూసా, ఏం జరిగింది తెలుసా, లిమిటెడ్ లేదంట, గోంగూర కట్టలు అయిపోయినాయి అక్కడ.
నేను ఎక్కడికి వెళ్తే నీకేంటి? స్వతంత్ర భారతదేశంలో అందమైన ఆడపిల్లకి స్వేచ్ఛ లేకుండా పోయింది. అయినా నా లైఫ్లో నీ రూల్స్ ఏంటి? నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు? నీలాంటి ఎదవల వల్లే నాలాంటి అందమైన ఆడపిల్లలు రోడ్డు మీదకి రాలేకపోతున్నారు.
అప్పుడు ఏమైంది నా బతుకు, బస్ స్టాండే మళ్ళీ పొలమంట బస్ స్టాండ్ బస్ ఎక్కేది తిరుగు పెట్టానన్నమాట.
బయటికి వస్తే చాలు ఎక్కడికి వెళ్తున్నా ఎక్కడికి వెళ్తున్నా అని అడుగుతూ ఉంటారు పెద్దలు.
అందుకే లేని ఉందని చెప్పకూడదు, నిజాలే మాట్లాడాలి ఎప్పుడు చూసినా.
Behave yourself. సిగ్గుందా మిస్టర్? నేను ఎక్కడికి వెళ్తే నీకేంటి?
ఊరికే కామెడీ కోసం అండి.
స్వతంత్ర భారతదేశంలో అందమైన ఆడపిల్లకి స్వేచ్ఛ లేకుండా పోయింది.
చూసారుగా ఎన్ని గోంగూర కట్టలు వచ్చినాయో, ఒక్కోటి
అయినా నా లైఫ్లో నీ రూల్స్ ఏంటి? నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు? నీలాంటి ఎదవల వల్లే నాలాంటి అందమైన ఆడపిల్లలు రోడ్డు మీదకి రాలేకపోతున్నారు.
ఇదిగోండి దీని మీద రేట్ అయితే ఉంది.
బయటికి వస్తే